YM6 news కి స్వాగతం. విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు అన్నారు. మంగళవారం ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పలు వినాయక మండపాలతో పాటు హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల ఆహ్వానం మేరకు వినాయక మండపాన్ని కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, మక్కాల నరసింగరావు, నరేందర్ గౌడ్, కర్రే జంగయ్యలతో కలిసి MLA మాధవరం కృష్ణారావు గణనాథుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. MLA Madhavaram Krishnarao, corporator Muddam Narasimha Yadav, BRS party నాయకులను హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు సిహెచ్ పోచయ్య, కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. మహిళలు, చిన్నారులు గణనాథుడి మండపం ముందు బొడ్డెమ్మలతో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు CH Pochaiah, secretary Ravi, association committee సభ్యులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
ఎండి కొండల నుదిలి నీవు ఎలుక పైన రావాలయ్యా. ఎండి కొండల నుదిలి నీవు ఎలుక పైన రావాలయ్యా. బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా. బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా. ఆ ఎండి కొండల నుదిలి నీవు ఎలుక పైన రావాలయ్యా. ఎండి కొండల నుదిలి నీవు ఎలుక పైన రావాలయ్యా. మా బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా. మా బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా. మామిడాకు తోరణాలతో మండపాలను కట్టితిమయ్యా. మామిడాకు తోరణాలతో మండపాలను కట్టితిమయ్యా. ముద్దుల గణపయ్యా నీవు పరుగున రావయ్యా. ముద్దుల గణపయ్యా నీవు పరుగున రావయ్యా. మామిడాకు తోరణాలతో మండపాలను కట్టితిమయ్యా. మామిడాకు తోరణాలతో మండపాలను కట్టితిమయ్యా. ముద్దుల గణపయ్యా నీవు పరుగున రావయ్యా. ముద్దుల గణపయ్యా నీవు పరుగున రావయ్యా.
కుడుములు నీకు పెట్టితిమయ్యా, ఆరగించగా రావాలయ్యా. కుడుములు నీకు పెట్టితిమయ్యా, ఆరగించగా రావాలయ్యా. మూషిక వాహనము ఎక్కి పరుగున రావయ్యా. మూషిక వాహనము ఎక్కి పరుగున రావయ్యా. కుడుములు నీకు పెట్టితిమయ్యా, ఆరగించగా రావాలయ్యా. కుడుములు నీకు పెట్టితిమయ్యా, ఆరగించగా రావాలయ్యా. స్వామి మూషిక వాహనము ఎక్కి పరుగున రావయ్యా. స్వామి మూషిక వాహనము ఎక్కి పరుగున రావయ్యా. పిల్లలు పెద్దలు ఆనందముతో నీ పూజలనే చేసెదరయ్యా. పిల్లలు పెద్దలు ఆనందముతో నీ పూజలనే చేసెదరయ్యా. చిందులు వేసేరు స్వామి శరణని మొక్కేరు. చిందులు వేసేరు స్వామి శరణని మొక్కేరు. ఆ పిల్లలు పెద్దలు ఆనందముతో నీ పూజలనే చేసెదరయ్యా. పిల్లలు పెద్దలు ఆనందముతో నీ పూజలనే చేసెదరయ్యా. తండ్రి చిందులు వేసేరు స్వామి శరణని మొక్కేరు. తండ్రి చిందులు వేసేరు స్వామి శరణని మొక్కేరు.